క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మన పట్ల చేసినటువంటి కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో ఉన్నాయి. దేవుడు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు సెలవిచ్చిన మాట. అయితే మన చుట్టూ ఉన్న రక్త సంబంధులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవరికైనా సరే దేవునికి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నామండి. ఎంతసేపు మన వ్యక్తిగత అవసరాల కోసమే, ఉద్యోగాల కోసమే, వ్యాపారం గురించే, స్నేహితులు రకరకాల విషయాలు మాట్లాడుతున్నాం. కానీ దేవుని గురించిన విషయాలు ఎవరు అటెన్షన్ పెడుతున్నారండి? కానీ మన చుట్టూ ఉన్నటువంటి వారికి దేవుని మాటలను కనీసం ఒక్క మాట అయినా చెప్పి ప్రభువులోకి నడిపించగలిగితే అది తండ్రి అయిన దేవునికి చేసినట్లే. మీరు సర్వలోకమునకు వెళ్ళి, ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, జపాన్ వెళ్ళక్కర్లేదు, ఇండోనేషియా వెళ్ళక్కర్లేదు, రష్యా వెళ్ళక్కర్లేదు, మలేషియా వెళ్ళక్కర్లేదు. మీ చుట్టూ ఉన్నటువంటి మీ అన్నయ్యకో, మీ బాబాయ్కో, మీ తమ్ముడికో వాళ్ళకి చెప్తే చాలు. యేసుక్రీస్తుని గురించి పరిచయం చేస్తే చాలు. అది తండ్రి అనే దేవుని నామానికి మహిమను కలిగించేదిగా ఉంటుంది. దేవుడు మనకిచ్చిన బాధ్యతను నెరవేర్చేవారిగా మనం ఉంటాం. ఇలాంటి పనిని మనం చేయగలిగితే, రిస్క్ అనుకోకుండా ఈ పనిని చేయగలిగితే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచివారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.